హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మ్యాంగో పుడ్డింగ్. ఈ మ్యాంగో పుడ్డింగ్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. మరి దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక మామిడికాయని తీసుకోండి. ఇక్కడ బాగా పండినటువంటి మామిడికాయని తీసేసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మామిడికాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ మ్యాంగో పుడ్డింగ్ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుందండి. ఇలా మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి పావు కప్పు వరకు షుగర్ని వేసుకోండి. ఆల్రెడీ మ్యాంగో అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ షుగర్ అనేది మరీ ఎక్కువగా వేయకుండా ఒక పావు కప్పు వరకు షుగర్ని వేసుకొని, అలాగే ముప్పావు కప్పు వరకు పచ్చి పాలను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎక్కడా కూడా మామిడికాయ ముక్కలు అనేవి లేకుండా ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మామిడికాయ గుజ్జుని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీనిని బాగా ఉడికించండి. ఈ మ్యాంగో పుడ్డింగ్ అనేది ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా దీనిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. మనకి ఇదంతా కూడా దగ్గర పడేలోగా మరోవైపు ఒక బౌల్ని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసేసుకొని, అలాగే దీనిలోకి కొంచెం వాటర్ని కూడా వేసేసుకొని ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా దీనిని బాగా మిక్సింగ్ చేయండి. ఈ విధంగా దీన్ని కలిపేసుకొని ఇప్పుడు దీనిని మనం ఉడికించుకుంటున్న ఈ మ్యాంగో మిశ్రమంలోకి వేసేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కార్న్ఫ్లోర్ది వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా మిక్సింగ్ చేయండి. కార్న్ఫ్లోర్ అనేది ఒకసారి వేసిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది వెంటనే చిక్కబడిపోతుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కానివ్వండి లేదా లో ఫ్లేమ్లో ఉంచేసి మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ బాగా ఉడికించండి. ఇది ఇంకొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ బాగా ఉడికించండి. మ్యాంగో పుడ్డింగ్ని ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుందండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి వేసేసుకొని ఎక్కడా కూడా గ్యాప్స్ అన్ని లేకుండా ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న మ్యాంగో పుడ్డింగ్ అనేది నాకు రెండు కప్పుల వరకు వచ్చిందండి. ఇలా రెండింటిలోకి వేసేసుకొని మూత పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో వన్ టు టూ అవర్స్ పాటు అలా వదిలేయండి. చూడండి, మనకి పుడ్డింగ్ అనేది ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి టర్న్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే మ్యాంగో పుడ్డింగ్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. దీన్ని మ్యాంగో ముక్కలతో గార్నిషింగ్ చేసేసుకొని దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.